బాపట్ల సీఎస్పీ జి రామాంజనేయులు కీలక వ్యాఖ్యలు చేశారు. పట్టణంలోని పదకొండేళ్ల బాలికపై అత్యాచారం జరిగినట్లు వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. ఈ క్రమంలోనే ఘటనకు సంబంధించిన వాస్తవాలను ఆయన వివరించారు. బాపట్ల పట్టణంలోని పదకొండవ వార్డు రాజీవ్ నగర్ కాలనీకి చెందిన నాగేశ్వరరావు అనే వ్యక్తి పదకొండేళ్ల బాలికపై అనుచితంగా ప్రవర్తించాడని, దానిపైన పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని తెలిపారు. ప్రస్తుతం కేసు విచారణ జరుగుతోందని అన్నారు. నిందితుడిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీస్ శాఖ కట్టుబడి ఉందని తెలిపారు. అయితే కొందరు బాధ్యతారహితంగా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారని పేర్కొన్నారు. మహిళలు, మైనర్లకు సంబంధించి తప్పుడు సమాచారాన్ని ఎవరైనా ప్రసారం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బాపట్ల రాజీవ్ నగర్ కాలనీకి చెందినటువంటి బడుగు నాగేశ్వరరావు అని అరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి పదకొండేళ్ల బాలికపై అనుచితంగా, అసభ్యంగా ప్రవర్తించినట్టుగా వచ్చిన రిపోర్టు మేరకు బాపట్ల పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. దానిపై చట్ట ప్రకారం నిందితులపై చర్యలు తీసుకునేందుకు పోలీస్ శాఖ తరపున కట్టుబడి ఉన్నాం. అయితే కొంతమంది వ్యక్తులు మరియు సమూహాలు భయాందోళనను సృష్టించడానికి మరియు ఈ సంఘటనని సంచలనం చేయడానికి రహస్య ఉద్దేశంతో తప్పుడు మరియు తప్పుదోవ పట్టించే విధంగా సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారు. దీనిని తప్పుగా అత్యాచారంగా ఆరోపిస్తున్నారు. ఇటువంటి చర్యలు బాధ్యత రాహిత్యమే కాకుండా చట్ట విరుద్ధం కూడా. అవి పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగించడానికి, న్యాయాన్ని అణగదొక్కడానికి మాత్రమే ఉపయోగపడతాయి. ఎవరైనా ధృవీకరించని లేదా మోసపూరిత సమాచారాన్ని, ముఖ్యంగా మహిళలు మరియు మైనర్ బాలికలకు సంబంధించినటువంటి సమాచారాన్ని వ్యాప్తి చేస్తే చట్టపరమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని బాపట్ల జిల్లా పోలీస్ శాఖ తరపున హెచ్చరించడం జరిగింది. ఇలాంటి తప్పుడు సమాచారాన్ని సహించేది లేదు. మేము లీగల్ ఒపీనియన్ తీసుకొని చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైనా సమాచారం కావాలంటే మా పోలీస్ శాఖను సంప్రదించగలరు. అంతేగాని ఈ విధంగా తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. Thank you all.